అండి ఈరోజు మనం వేటుకూరి నరసింహారాజు గారి గురించి మాట్లాడుకుందామండి. ఆయన జన్మించింది పంతొమ్మిది వందల యాభై ఒకటి డిసెంబర్ ఇరవై ఆరు వడ్లూరు గ్రామంలో జన్మించారు. నరసింహరాజు గారు విఠలాచార్య సినిమాలో చాలా నటించారు. నరసింహరావు గారు నరసింహరాజు గారి ఫస్ట్ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నీడలేని ఆడది. అందులో ప్రభ గారు కూడా ఫస్ట్ సినిమా. ప్రభ గారికి నరసింహరాజు గారికి ఫస్ట్ సినిమా నీడలేని ఆడది. ఈ సినిమా వంద రోజుల పైనే ఆడింది. నరసింహరాజు గారు కమర్షియల్గా విజయం సాధించిన సినిమా ఇది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జగన్మోహిని విఠలాచార్య సినిమాలో నటించారు. ఈ చిత్రం బ్లాక్ బస్టర్గా నిలిచింది. జానపద చిత్రాల్లో ఎక్కువగా నటించారు నరసింహరాజు గారు. ఎన్టీ రామారావు గారు, కాంతారావు గారు తర్వాత నరసింహరాజు గారు అని చెప్పుకునేవాళ్ళు ఆ రోజుల్లో జానపద చిత్రాలకి. నరసింహరాజు గారిని ఆంధ్ర కమల్ హాసన్ కూడా అని పిలుస్తారు. నరసింహరాజు గారు టెలివిజన్లో కూడా వర్క్ చేస్తున్నారు ఇప్పుడు. నరసింహరావు గారు నరసింహరాజు గారు నటించిన కొన్ని సినిమాలు చెప్తానండి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి, నీడలేని ఆడది, అమ్మాయిలు జాగ్రత్త, మొగుడా పెళ్ళామా, తూర్పు పడమర, కన్యాకుమారి, రంభా ఊర్వశి మేనక, ఇదెక్కడి న్యాయం, అనుకున్నది సాధిస్తా, జగన్మోహిని, స్వర్గసీమ, ప్రయాణంలో పదనిసలు, అంతులేని వింత కథ, కలియుగ మహాభారతం, లక్ష్మీ పూజ, పునాదిరాళ్ళు, గంధర్వకన్య, పున్నమి నాగు, మహాశక్తి, త్రిలోక సుందరి, వెంకటేశ్వర మహత్యం, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి. ఇవండి నరసింహరాజు గారి సినిమాలు. ఇంకా ఎక్కువగానే ఉన్నాయి. నరసింహరాజు గారిది తూర్పు పున్నమి నాగులో చిరంజీవి గారు నరసింహరాజు గారు కలిసి నటించారండి. తర్వాత పునాదిరాళ్ళు, ఇలాగ అనేక సినిమాలు ఉన్నాయండి నరసింహరాజు గారి. వారికి ఇద్దరు పిల్లలు. అమ్మాయి హెచ్ఆర్ హెచ్ఆర్ సిబ్బందిగా వర్క్ చేస్తున్నారు. కొడుకు కెనడాలో జాబు. ఇవన్నీ నరసింహరాజు గారు నాకు తెలిసిన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.